వైసిపి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసింది తెలుగుదేశం పార్టీ విమర్శ. ప్రసిద్ధిగాంచిన ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో జంతువుల కొవ్వును నెయ్యిలో కల్తీ చేసి లడ్డూ ప్రసాదాలు తయారు చేసి భక్తుల మనోభావాన్ని దెబ్బతీసినట్లు వైసీపీ వ్యవహరించిందని తెలుగుదేశం పార్టీ నేతలు నరసింహ యాదవ్, శ్రీధర్ వర్మ, ఆర్సి మునికృష్ణ, చేజర్ల మనోహరాచారి తదితరులు విమర్శించారు. తిరుపతి ప్రెస్క్లబ్లో గురువారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ వైకాపా పాలనలో నీతులు వల్లిస్తూ గోతులు తీసే పాలన చేశారన్నారు. స్వామివారి ఖజానాను లూటీ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. భక్తుల మనోభావాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పాలనను చేస్తున్నదని కొనియాడారు. ఇకనైనా వైసీపీ వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలని హితవు పలికారు.
ఎన్డీఏ కూటమి వంద రోజుల పరిపాలనలో ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టాము, అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ విధంగా వ్యవస్థలన్నింటినీ కూడా నాశనం చేశారో వివరంగా కూడా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో అన్నిటిపైన కూడా సవివరంగా కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ఉప ముఖ్యమంత్రి ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరమ్మ గారు, రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసరావు గారు అందరూ కూడా విపులంగా కూడా ఆ సమీక్షలో చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఏ ఏ వ్యవస్థలకు సంబంధించిన వైట్ పేపర్లు ప్రకటించినా, ఎన్ని దినాలకు ప్రకటించినా దాంట్లో వివరాలు కూడా చెప్పడం, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏ విధంగా మనం ఒక విజన్ పెట్టుకొని ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో అక్కడున్న ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధుల యొక్క సమావేశంలో తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా నిన్న ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి గత ఐదు సంవత్సరాలుగా ఏమేమి జరిగాయనే దానిపైన ముఖ్యమంత్రిగా వివరణిస్తూ ఆయన ప్రధానంగా కూడా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు దేవుడి ప్రసాదాలు సైతం కల్తీ నెయ్యితోటి ఏ విధంగా జంతువులకు సంబంధించిన నెయ్యితోటి ఏ విధంగా కల్తీ చేసి అమ్మారనే దానిపైన చెప్పడం జరిగింది. దానిపైన నిన్న ఈరోజు చూస్తే అటు కరుణాకర్ రెడ్డి గత టీటీడీ బోర్డు చైర్మన్ సుబ్బారెడ్డి కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఏదో వాళ్ళ దేవుని ప్రతిష్టను కాపాడినట్టు, దేవుడి ప్రసాదాలు ఎలాంటి ఇది జరగనట్టు, ఇతరత్రా ఏవి జరగనట్టు నీతులు వల్లిస్తూ ప్రెస్తో ప్రెస్కు రిలీజ్ చేయడం జరిగింది. దీనిపైన మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో దేవుని యొక్క ప్రతిష్టను, దేవుని యొక్క దీన్ని బ్రహ్మోత్సవాలకు వచ్చినప్పుడు సతీ సమేతంగా ఒక్కరోజైనా వచ్చాడా? ఆ రోజు టీటీడీ చైర్మన్లుగా మీరిద్దరే కదా ఇలా వెలగబెట్టారు. సరే, తరువాత ఏం జరిగినాయి? కరుణాకర్ రెడ్డి తన కుమారుని ఇక్కడ ఎమ్మెల్యేగా చేయాలనే ఉద్దేశంతో గతంలో టీటీడీ బోర్డు ఏర్పడిన నాటి నుంచి ఎన్నడూ లేని విధంగా సివిల్ వర్కులు వందల కోట్ల రూపాయలు టీటీడీ నిధులు రాజకీయంగా ఒక ఎమ్మెల్యే పదవి లబ్ధి కోసం ఖర్చు పెట్టిన మాట వాస్తవమా కాదా? అన్నింటిపైన విచారణ జరుగుతూ ఉన్నాయి. బెంబేలు ఎత్తిపోయి మీరేదో మాట్లాడినంత మాత్రాన నిజాలు మరుగున పోయే పరిస్థితి లేదు. వైసీపీ నేతలు గ్రహించాలి. ప్రతి దీనిపైన కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. టికెట్లు చూశారు, వేల టికెట్లు, వేలాది టికెట్లు ఏ విధంగా దేవుని యొక్క దర్శనాల్లో ఎంత పారదర్శకత మీరు పాటించారో ఆ యొక్క లెక్కలు చెప్పాయి. మీడియా ద్వారా, పత్రికల ద్వారా పుంకాల పుంకాలుగా కథనాలు వస్తే ఒక్కరోజు కూడా నోరు విప్పరా మీరు. అదేవిధంగా ఈరోజు నేను గతంలో మీ అందరూ ఈ ప్రెస్ మీట్లోనే చెప్పాను, నేను అన్నదాన క్యాంటీన్లో సరిగ్గా నాణ్యత లేని భోజనం పెడతా ఉన్నారు, అస్వస్థ గురయ్యారంటే నేను వెంటనే వెళ్ళి అక్కడికి మొత్తం చూసి అక్కడవన్నీ కూడా దేవుని సన్నిధిలో ప్రెస్ మీట్ పెట్టకూడదని మరుసటి రోజు ప్రెస్ క్లబ్లో వచ్చి ప్రెస్ మీట్లో చెప్పా అక్కడ ఏమేమి జరుగుతూ ఉందని. అదే సందర్భంలో లడ్డు విషయం కూడా నాణ్యత లేని కల్తీ నెయ్యి వాడుతూ ఉన్నారని ఆ రోజే చెప్పాను నేను. ఆ రోజు ఎందుకు చెప్పానంటే నేను అన్నదాన క్యాంటీన్ అన్నీ చూసి వస్తూ ఉండి కారు ఎక్కే ముందు ఎవరైతే నెయ్యి గోడౌన్కు సంబంధించిన వ్యక్తులు ఒక ఇద్దరు వచ్చి మేము భయపడతా ఉన్నాము, వాస్తవంగా నెయ్యి క్యాన్లు వచ్చినప్పుడు రెండు టిన్నులు మటుకు సపరేట్గా తీసుకొచ్చి ఏదైనా వస్తువు వస్తువు కానీ సరుకు కానీ నాణ్యత పరిశీలించాలంటే అక్కడక్కడ ఒకటి ఎత్తుకొని పరిశీలిస్తారు. కానీ అలాంటి జరగలాడ సపరేట్గా రెండు టిన్నులు తెచ్చి మటుకు దాన్ని టెస్ట్ చేయడం, మిగతా అన్నీ కూడా ఈ కల్తీ నెయ్యిని తీసుకొచ్చి ప్రసాదాల్లో కలిపి మీరు ఈ విధంగా చేసి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారంటే ఏమనాలి మిమ్మల్ని? చంద్రబాబు నాయుడు గారు ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి, చంద్రబాబు నాయుడు గారిని కాపాడి అలిపిరి సంఘటనలో బాంబులు పెట్టి పేల్చినా కూడా స్వామివారు రక్షించిన చరిత్ర ఆ రోజు మనం చూసాం. మీరు ఈరోజు నూట యాభై ప్లస్ అని చెప్పి వన్ సెవెంటీ ఫైవ్ గెలుస్తామని చెప్పి పదకొండు సీట్లకు పరిమితం అయిపోయి సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు మీరు. నిన్న వరదలు వస్తే మేము మీ నాయకుడు ఏం మాట్లాడాడో ప్రజలందరూ చూశారు. ఒక అవగాహన లేదు, ఒక ముఖ్యమంత్రి అయినాక అవగాహన లేదు, ప్రజల మంచి చేయాలనే ఉద్దేశం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో పది పన్నెండు రోజులు వరదల్లో నీట మునిగిన ప్రజలను ఎలా రక్షించాలనే దానిపైన అది పదవిస్తే బాధ్యతగా పనిచేసేది. టీటీడీలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కొంతమంది టీటీడీలో ఇంకా పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళొక్కటే గుర్తించుకోవాలి. టీటీడీలో ఇప్పుడున్న కొంతమంది కూడా ఇంకా పాత వాసన పోలా వాళ్ళకి, ఇంకా వైసీపీ గవర్నమెంట్ ఉండదనే విధంగానే ప్రవర్తిస్తూ ఉన్నారు కొంతమంది టీటీడీలో. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా కూడా తిరుమల తిరుపతి శ్రీ వెంకన్న సన్నిధిలో ఎవరైతే అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరూ కూడా త్వరలోనే దోషులుగా నిలబెట్టబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఈ యొక్క తిరుపతిలో కానీ వివిధ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కూడా ఒకటి గుర్తించుకోవాలి. ప్రభుత్వం మారింది, ప్రభుత్వం ఇప్పుడు బాధ్యతాయుతంగా పదవికి ఒక పదవిలో మనం వచ్చామంటే బాధ్యతాయుతంగా ఫీల్ అయ్యే ఎన్డీఏ కూటమి అభ్యర్థులు, ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులు ఇప్పుడు ఉన్నారు. ఖచ్చితంగా కూడా ప్రజల ఆకాంక్ష మేరకే మేము పనిచేస్తామనే దానికి నిదర్శనమే నిన్న వంద రోజుల యొక్క దీనికి సంబంధించి ఏదైతే హామీ ఇచ్చామో వెనుకబడిన వర్గాలకు సంబంధించి ఏదైతే చట్టసభల్లో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించి నిన్న దీనికి సంబంధించి కూడా క్యాబినెట్ మీటింగ్లో అప్రూవల్ చేయడం అంటే అది తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఇచ్చిన మాట పైన నిలబడ్డమని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, టీటీడీకి సంబంధించి ప్రతి ఒక్క దీంట్లో కూడా మనం చూస్తా ఉన్నాం, చాలా కథనాలు వస్తూ ఉన్నాయి. అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి కొన్నిటికి పరిమితమై మాట్లాడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కానీ అక్కడ జరిగిన అవినీతి అక్రమాల పైన మటుకు సహించే పరిస్థితి లేదని కూడా తెలియజేస్తూ, ఇప్పుడు కూడా జరుగుతున్న పరిణామాల పట్ల అన్నిటిపైన ఎంక్వైరీ చేస్తా ఉన్నాం. అటు టీటీడీ కానీ ఇటు తిరుపతికి సంబంధించిన ఏదైతే మన స్మార్ట్ సిటీ నిధుల్లో ఏం వర్కులు జరిగాయి, స్మార్ట్ సిటీ నిధులకు సంబంధించిన పనుల్లో ఎవరు అండతో కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దోచుకున్నారో వాటిపైన కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి కూడా ఎక్కడైతే అక్రమాలు జరిగాయి, ఏమేమి జరిగినాయి అనే దానిపైన కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. బాధ్యులైన బాధ్యులైన వారిపైన ఖచ్చితంగా కూడా చర్యలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, స్వామివారి పవిత్రంగా భావించే ప్రసాదాల్లో ఇంత భారీ ఎత్తున కల్తీలకు పాల్ కల్తీకి పాల్పడి మళ్ళీ తగుదునమ్మా అని వచ్చి ప్రెస్ ముందు వచ్చి మరి మాట్లాడుతూ ఉన్నారంటే ఈరోజు ఎన్నికలు లేవు.
రేపు పొద్దున్న ఎన్నికలు లేవు. ప్రతి మీరు మీరు చెప్పారు బ్లూ డైమండ్, పింక్ డైమండ్ అని. అలాంటి అబద్ధాలు చెప్పాల్సిన పని తెలుగుదేశం పార్టీ ఏనాడు కూడా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా వ్యవహరించిన, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న, ఎవరు తప్పు చేసినా మేము కఠినంగా కూడా నిర్ణయాలు తీసుకున్న ఘటనలు కోకొల్లలు. మీ యొక్క పార్టీలో, మీ యొక్క దీంట్లో స్వామివారికి సంబంధించిన ఎన్ని చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా ఉంటాయి. కానీ ఏటి దేనిపైన కూడా స్పందించని తీరు ఖచ్చితంగా కూడా ప్రతి దీంట్లో కూడా ముఖ్యమంత్రి దగ్గర నుంచి టీటీడీ బోర్డు చైర్మన్ల వరకు కూడా ఖచ్చితంగా కూడా వీళ్ళు కమిషనర్లకు కక్కుర్తిపడి కమిషనర్లకు కక్కుర్తిపడి ముఖ్యమంత్రి కానీ టీటీడీ బోర్డు చైర్మన్లు కానీ వ్యవహరించారు అనేది వాస్తవం అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, స్వామివారి ప్రతిష్టకు భంగం కలిగించడమే కాకుండా దాన్ని ఈరోజు సమర్థించుకునే రీతిలో మీరు మాట్లాడే మాటలు ఖచ్చితంగా కూడా స్వామివారి చూపు నుంచి మీరు తప్పించుకోలేరని కూడా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ నిబద్ధతగా వ్యవహరిస్తూ ఎన్టీ ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎంత అభివృద్ధి తిరుమల తిరుపతి దీంట్లో జరిగాయో మీ అందరికీ తెలుసు. ఈరోజు టీటీడీలో జరుగుతున్న సివిల్ వర్క్లు మొత్తం కూడా కమిషన్ల కోసం కక్కుర్తిపడి కోట్లాది రూపాయలు ఇచ్చి రాజకీయం కోసం ఉపయోగించుకునేది మీరు. తిరుపతిలో మీ అబ్బాయిని ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా పెట్టుకొని సివిల్ వర్కులు కోట్లాది రూపాయలు టీటీడీ ఖజానా నుంచి మళ్లించింది వాస్తవమా కాదా సమాధానం చెప్పని ఈరోజు కరుణాకర్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతారు, నీతులు వల్లిస్తారు. కాబట్టి వీటన్నిటిపైన కూడా చర్యలు ఉంటాయి. ఈ నగరపాలక సంస్థలో కూడా, తిరుపతి నగరపాలక సంస్థలో కూడా ఏ విధంగా అక్రమాలు జరిగాయో వాటన్నిటిపైన ఈరోజు ఎంక్వైరీ నడుస్తూ ఉంది. దానికి బాధ్యులైన ప్రతి ఒక్కరిపైన చర్యలు ఉంటాయి. ఈరోజు నీతులు వల్లిస్తున్న కరుణాకర్ రెడ్డి గారికి చెప్తానా, ఈరోజు ఎన్నికలు టౌన్ బ్యాంక్ ఎలక్షన్ ఏం చేశారు చెప్పు. ఇంతమంది తిరుపతి ప్రజల సమక్షంలో ఈ ఉమ్మడి జిల్లాలో ఎక్కడా లేని విధంగా టౌన్ బ్యాంక్ ఎలక్షన్ ఏ విధంగా జరుపుకున్నావో ఈరోజు నువ్వు ప్రమాణం చేయి. అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల్లో ఏ విధంగా నువ్వు తెలుగుదేశం పార్టీ వాళ్ళని భయభ్రాంతులు చేసి ఏ విధంగా కార్పొరేషన్లు ఏకగ్రీవం చేసుకున్నావో సమాధానం చెప్పమని అడుగుతాను ఈరోజు. అదేవిధంగా పార్లమెంటు ఉప ఎన్నికల్లో మీరు చేసిన తీరేమని ప్రశ్నిస్తాను ఈరోజు. ఉప ఎన్నికల్లో ఏ విధంగా దొంగ ఓట్లను పుంగనూరు నుంచి ఇటు పక్క జిల్లాల నుంచి తరలించి ఏ విధంగా ఓట్లేసి గెలిపించుకున్నారో వాస్తవాలు మర్చిపోయావా కరుణాకర్ రెడ్డి? కరుణాకర్ రెడ్డి కానీ, ఈరోజు రామ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఈ జిల్లాలో పనిచేసిన మంత్రులు రోజా గారు కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రాన్ని లూటీ చేసి మీరు ఈరోజు నీతులు వల్లిస్తూ ప్రెస్ ముందు మాట్లాడుతూ ఉన్నారంటే మీకు సిగ్గుందా అని ప్రశ్నిస్తాను.
కాబట్టి ఇలాంటి ఘటనలు పవిత్ర పుణ్యక్షేత్రంలో జరిగిన వారికి ఖచ్చితంగా కూడా ఈడ ప్రజలు ఏ విధంగా గుణపాఠం చెప్పారో మీరు చూశారు. అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు చేశారు ఈ తిరుపతి నియోజకవర్గాలు కానీ చుట్టుపక్కల కానీ. అదేవిధంగా ఈడ పుట్టి పెరిగి చదివి చదివి ఈరోజు రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో అభివృద్ధికి మారుపేరుగా ఉండే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంత అభివృద్ధికి ఎంత చేశారో మనం చూసాం. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరపరు, ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే నియమావళిని అనుసరించి ఈడ ఏ వర్కులు కానీ ఏ ఇవి కానీ జరగవు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సన్నిధులైనా మీరు భయం అంటే దేవుడు అంటే కూడా భయం లేదు. ఒకప్పుడు దేవుని గురించి కరుణాకర్ రెడ్డి ఏం మాట్లాడారో అందరికీ తెలుసు, తిరుపతి వాసులందరికీ కూడా. అలాంటి వ్యక్తిని టీటీడీ బోర్డు చైర్మన్ చేశాం. అసలు ఇంతమంది ప్రజాస్వామ్యంలో ఉండంగా మీ యొక్క సమీప బంధు కరుణాకర్ రెడ్డినే ఎందుకు చైర్మన్గా చేయాల్సిన అవసరం వచ్చింది? మీ సమీప బంధు బంధువు సుబ్బారెడ్డిని, మీ చిన్నాన్నను ఎందుకు టీటీడీ చైర్మన్ గిరిని అప్పచెప్పావో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నాం. ఒకే కులానికి మీరు టీటీడీని ఇక్కడ తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ని అప్పచెప్పడమే కాకుండా ఏ విధంగా లూటీ చేశారో మొత్తం కూడా తుడా నిధులైతే మొత్తం గల్లంతు. రెండు వందల డెబ్బై ఐదు కోట్లతో షాపింగ్ మాల్ అంటా ఉన్నారు, దాంట్లో ఏ విధమైన అవినీతి జరిగిందో దానిపైన కూడా ఎంక్వైరీ చేయమని అడిగాం. నూట నలభై ఐదు ఎకరాలున్న ఏదైతే ఈ యొక్క తుడా సంబంధించిన ఆడ స్పోర్ట్స్ విలేజ్ కట్టాలని చంద్రబాబు నాయుడు తలచి స్పోర్ట్ స్పోర్ట్స్ విలేజ్కి ఇక్కడ ఇచ్చేసి కంప్లీట్ చేస్తే ఇక్కడ వేలాది కుటుంబాలు బాగుపడతాయి ఆయన యొక్క దూర దూరదృష్టిని మీరు అవన్నీ కూడా ప్లాట్ల రూపంగా అమ్మాడు పారేసినారు. ఈ విధంగా మొత్తం నాశనం చేసి ఇప్పుడు నీతులు వల్లిస్తే ఎవరు నమ్ముతారని కూడా ఈరోజు ప్రశ్నిస్తూ ఇలాంటి ప్రకటనలు మానుకోండి, ప్రజలు తిప్పి తిప్పి తరిమే రోజులు దగ్గరలో ఉన్నాయని కూడా తెలియజేస్తూ వెంటనే ప్రమాణాలకు పిలవడం కాదు, మీరు ఎంతవరకు నీతి నిబద్ధతగా పరిపాలన కొనసాగించారో ఆత్మ పరిశీలన చేసుకోండి. ఏ విధంగా కమిషన్లు టీటీడీలో ఎన్నడూ లేని విధంగా కమిషన్లు కక్కుర్తిపడి ఏ విధంగా నాశనం చేశారు, స్వామివారి ఖజానాను లూటీ చేసిన చరిత్ర మీ ముఖ్యమంత్రిది, మీ టీటీడీ బోర్డు చైర్మన్లుగా వ్యవహరించిన మీ ఇద్దరిది బాధ్యత వహించాల్సిందే. రాబోయే రోజుల్లో జరగబోయే పరిణామాలకు, జరగబోయే దీనికి ఖచ్చితంగా మీరు బాధ్యులు అవుతారని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ అందరూ కూడా తిరుపతి యొక్క అభివృద్ధి కానీ తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడిన ఏకైక పార్టీ ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఈ యొక్క లడ్డు వ్యవహారంలో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో కల్తీ నెయ్యి జరిగిన మాట వాస్తవం. అందుకే వీళ్ళు బెంబేలు ఎత్తిపోయి తడుముకొని ఏదైతే అది ప్రకటన చేస్తే ప్రజలు నమ్ముతారనే భ్రమలో ఉండారో అది కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా కూడా మరొకసారి భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఎన్డీఏ కూటమి పరిపాలన ఉంటుంది. భక్తుల మనోభావాలకు అనుగుణంగా తిరుమల తిరుపతిలో వ్యవహరించే తీరు ప్రభుత్వ పరంగా న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా భక్తుల మనోభావాల్ని గౌరవించే విధంగా మా పరిపాలన ఉంటుందని కూడా ఈ సందర్భంగా కూడా భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.